బ్యాతోల అమ్మాయి ఇద్దరు ప్రేమించుకున్నారు. సంధ్య వాళ్ళ అన్నదమ్ములను వేసుకొని కార్లో నర్సాపూర్ బస్ స్టాండ్లో బస్ స్టాండ్లో పిలిపించింది మా తమ్ముడిని. పిలిపించి నలుగురు వాళ్ళని చూడలేడు మా తమ్ముడు. అక్కడి నుంచి ఆ కార్లో వేసుకొని సాగర్మెట్టు అడవిలో అడవిలో మధ్యలో అడవి పిల్లని కార్లో లాకేసి నలుగురు అడవిలో తీసుకుపోయి ఇష్టం వచ్చినట్టు కొట్టారు. బండరాయితోటి కొట్టారు, డ్రాయర్ తీసి విపరీతంగా కొట్టారు. అందులో
కొట్టిన తర్వాత అక్కడ విడిచిపెట్టి చనిపోయిన వదిలేసి వెళ్ళిపోయారు.
కొట్టిన తర్వాత అక్కడ నుంచి మళ్ళా విడిచిపెట్టి మా ఇంటి దగ్గర చనిపోయిండని ఆడ విడిచిపెట్టి మళ్ళీ వాళ్ళ నలుగురు మా ఇంటి వద్ద వాళ్ళ అన్న ఇంకో అన్న వాళ్ళు గొర్రెలు మేపుకొని వచ్చారు. వాళ్ళ పైన అటాక్ చేసారు వాళ్ళు నలుగురు ఆడ వచ్చి. అయితే మేమేం చేసినాం, మాకు తెలియదు కదా అది ఫొటోస్ ఇక్కడ కొట్టింది మాకు ఇంకా మాకు రాలేదు అది ఫోటో ఫోటో రాలేదు, అలా మాకు ఏం తెలియలేదు, విషయం తెలియదు అది. అయితే అక్కడ నుంచి మేము ఏం చేసినాం, పిఎస్ వాళ్ళకి ఫోన్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసినాం. ఇట్లా మాకు ఇటు ఇక్కడ వచ్చి మళ్ళీ గొడవ చేస్తున్నాం.
రమేష్ కంప్లీట్ ఇచ్చారు.
రమేష్ మళ్ళీ రమేష్ కాంప్లెట్ హత్నూర పిఎస్లో ఇచ్చారు,
మేము అందుకొరని ఇక్కడ వచ్చి ఇక్కడ నర్సాపూర్లో కంప్లైంట్ ఇస్తున్నాం.
ఇస్తున్నారు.
మళ్ళా సార్
ఆయన మల్లారెడ్డిలో సీరియస్ ఉన్నాడు.
మీ ఇక్కడ మీది ఇప్పుడు మీది
మాది లక్మతాండ,
లక్మా తండా
ఏ ఏ మండలం?
హత్నూర మండల్ వస్తుంది అది, హత్నూర మండల్
లక్ష్మణ్. ఒక నిమిషం చెప్పు అది మీ.
మండల్ సంగారెడ్డి జిల్లా. ఇక్కడ సైడ్ అయిందని హత్నూర పిఎస్ వాళ్ళు ఏమన్నారంటే, ఇక్కడ సైడు ఇన్సిడెంట్ అయింది కదా, ఇక్కడనే కంప్లీట్ ఇవ్వండి అని హత్నూరలో చెప్తే మేము ఇక్కడ వచ్చి ఇచ్చినాం.
ఇక్కడ నుంచి కిడ్నాప్ చేశారు అబ్బాయికి. కిడ్నాప్ నర్సాపూర్ నుంచి బస్ స్టాండ్ నుంచి కిడ్నాప్ చేశారు.
ఫోన్ చేసి అబ్బాయిని ఫోన్ చేసి నాకు గిఫ్ట్ ఇవ్వమని పిలిపించి నర్సాపూర్ బస్ స్టాండ్లో పిలిపించి అక్కడి నుంచి కారులో నలుగురిని తోలుకొచ్చి కారులో వేయించుకొని నర్సాపూర్ మన నర్సాపూర్ అడవి అది ఇది శాకర్మేట యువతల తీసుకుపోయి అందులో అమ్మాయిని అమ్మాయిని లాకేసి అబ్బాయిని తీసుకుపోయి గట్టుల మార్గ మధ్యంలో కొడుతూ విడిచిపెట్టి పోయారు.
రాజా
నలుగురు. పేర్లు తెలియదు నాకు,
ఆ పేర్లుంటే చెప్పు.
పేర్లు తెలియదు సార్.
ఎంతమంది కొట్టిరు?
నలుగురు అక్కడి నుంచి కొట్టేసి ఇంటి వద్దకు వచ్చి ఉన్న వాళ్ళ అన్న తమ్ముళ్ళను కొట్టి మళ్ళా పిఎస్కు మేము బంధించి వాళ్ళను తీసుకొచ్చి పిఎస్కు కంప్లైంట్ ఇచ్చాము. రమేష్ దేవసింగ్ వాళ్ళ అన్న జరిగింది నిన్న నిన్న నైట్.
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.